హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు మనం నైటీస్ మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర అయితే ఉన్నాము. సో మనకి అంటే ఎవరైనా ఇల్లులో business చేసే వాళ్ళు కానీ, రీసేల్ చేసే వాళ్ళు కానీ మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచి తీసుకోవాలి అనుకుంటాం కదా. సో అలాంటి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో ఉన్నాము. మల్కాజ్గిరి ప్రశాంత్ నగర్లో ఉంటుందండి TEJA AGENCIES అనమాట. సో ప్యూర్ కాటన్లో కావచ్చు, మీకు కావాల్సినటువంటి అసలు ఇక్కడకు వచ్చి చూస్తే ఎన్ని రకాల ప్రింట్స్ ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయి, నెక్ ప్యాటర్న్స్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇక అన్ని రకాల సైజెస్ అయితే అవైలబుల్ ఉంటాయి. అప్ టు 5XL, 6XL మీకు కావాల్సిన రిక్వైర్మెంట్ని బట్టి మీరు ఆర్డర్ కూడా చేసేసుకోవచ్చు. కస్టమైజేషన్ కూడా అవైలబుల్లో ఉంటుంది. ఇక మినిమం వచ్చేసి మనం 25 పీసెస్ అయితే ఆర్డర్ చేసుకోవాలంట. అంటే ఇంత బిల్ చేయాలి అన్నట్టు ఏం లేదు. మనకి నచ్చిన డిజైన్స్, నచ్చిన ప్యాటర్న్స్ అన్నీ కూడా కలిపి ఒక 25 పీసెస్ అయితే మస్ట్ అయితే ఆర్డర్ చేసేసుకోవాలి. 5% GST కూడా ఉంటుంది. ఇక వీళ్ళు వచ్చేసి 23 ఇయర్స్కి పైగా ఈ ఫీల్డ్లో అయితే ఉన్నారు. సో డెఫినెట్గా ఒకసారి రండి, మల్కాజ్గిరిలో ఉంటుందండి. అన్ని అడ్రస్ డీటెయిల్స్ కానీ లొకేషన్ లింక్ కానీ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇంకా మీకు ఫర్దర్గా ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కూడా ఒకసారి కాల్ చేసేసేయండి. 195 రేంజ్లో డిజైన్స్ అయితే చూద్దాం ఫస్ట్. ఇవన్నీయా
ఇవన్నీ ఇది మొత్తం
ఒకసారి కొన్ని మోడల్స్ చూద్దాం. ప్యూర్ కాటన్లో ఇలా వేరా కెమెరాకి ఇటువైపు టర్న్ చేసి
అలానా
బాంధనీలో వచ్చాయి, అట్లాగే ఫ్లవర్ ప్రింట్లో కానీ చాలా ఉందండి. మనకి డిజైన్స్ ఏంటంటే ప్రింట్స్ అనేవి లెక్కలేనని ఉన్నాయి. సో కొన్ని శాంపుల్గా అయితే చూపిస్తున్నారు. సో ఎన్నైనా కూడా మనం తీసుకోవచ్చు. అంటే క్వాంటిటీ మినిమం అయితే ఒక 25 పీసెస్ అయితే తీసుకోవాలంట హోల్సేల్గా సేల్ చేసే వాళ్ళ కోసం.
రాని డిజైన్ మళ్ళీ అక్కర్లేదు.
ఇవన్నీ అండి, ఇందులో ప్రింట్స్ మారుతుంటాయి కానీ ప్రైస్ అయితే సేమ్ కదా,
ఇవన్నీ సేమ్ అన్ని సేమ్ 195.
195 GST ఉంటుందన్నారా?
ఇది GST separate 5%.
5%. ఇంకా కొన్ని ప్రింట్స్ ఉంటే అవి కూడా ఒకసారి వేసేసి ఇలా చూడండి, ప్రింట్స్ చాలా ఉన్నాయండి. వీడియో కాల్లో అట్లా సెలెక్ట్ చేసుకోవచ్చా అండి ఎవరైనా దూరంగా ఉంటే కనుక?
చేసుకోవచ్చు.
సో వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తారు. అయితే మెయిన్ ఇందులో మనకి ఏ ఏ సైజెస్ అవైలబుల్లో ఉంటాయి?
ఎల్ నుంచి XXXL వరకు రెగ్యులర్గా అవైలబుల్ ఉంటాయి. 4XL 5XL కావాలంటే కూడా చేస్తాం, ఆర్డర్ ఇస్తే ఏమన్నా.
ఆహాహా, okay. So L to XXXL వరకు ఉంటాయి. ఇన్ కేస్ 4XL 5XL కూడా కావాలి అంటే మనకి కస్టమైజ్ చేసి ఇస్తారంట. ఆల్రెడీ స్టిచ్చింగ్ యూనిట్ కూడా ఉంది, అవన్నీ కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇవన్నీ సేమ్ ప్రైస్లోనా? 195 రేంజ్.
ఇదన్నీ సేమ్ ప్రైస్.
చాలా ఉన్నాయండి. ఒకసారి వస్తే గనక ఇవన్నీ చూసేసుకోవచ్చు. ఎందుకంటే ఒకే వీడియోలో అన్ని ఎన్ని డిజైన్స్ ఉన్నాయి, ఎన్ని ప్రింట్స్ ఉన్నాయి అని చూపించలేము కదా, అట్లా అన్నమాట.
బోలెడ్ ఉన్నాయి. సెట్ వైజ్ గా తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు కదండి?
ఏం లేదు, ఎలా తీసుకున్నా పర్లేదు.
ఓకే, కాకపోతే మనకి పర్టికులర్ గా ఈ సైజ్ లో కావాలి అంటే మీరు అట్లా ఆ సైజ్ లో ఇస్తారా?
సెట్ వైజ్ అని ఏం.
ఇప్పుడు XXL లో కొన్ని పీసెస్ కావాలి, XL లో కొన్ని పీసెస్ కావాలి, అట్లానా? అలా ఉంటుందా?
అట్లా వాళ్ళ ఇష్టం, దేంట్లో ఏవి కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఇస్తారు. ఓకే, ప్రింట్స్ అయితే చేంజ్ అవుతూనే ఉంటాయి.
అవును,
ఇట్లా 195లో ఇలా కొన్ని మోడల్స్ అన్నమాట. నెక్ ప్యాటర్న్స్ కూడా
లెక్కలేనన్ని అంటే ప్రింట్స్ అసలు మనం కౌంట్ చేయలేం, లెక్కలేనన్ని ఉంటాయి.
లెక్కలేనన్ని ఉంటాయి,
రెగ్యులర్ ఎవ్రీడే కొత్త ప్రింట్స్ వస్తూనే ఉంటాయి.
వస్తూనే ఉంటాయి. ఓకే, ఇంకా నెక్ ప్యాటర్న్స్ ఏమైనా ఇందులో చేంజ్ అవుతాయా లేదంటే ఈ నెక్?
ఉన్నాయండి, చాలా మోడల్స్ ఉన్నాయి నెక్స్.
ఓకే, సో ఇంకా నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం. ఇవ్వండి ఇప్పుడు
ఇది రౌండ్ నెక్, సేమ్ మెటీరియల్లో మోడల్ వేరు, ప్యూర్ కాటన్.
ప్యూర్ కాటన్లోనే నెక్ మోడల్ వేరు, ప్రింట్స్ వేరు. ఆహా, ఇప్పుడు ఇందులో కూడా డిజైన్స్ ఉంటాయి కదా?
నెక్ డిజైన్స్ ఉంటాయి దీంట్లో. నెక్ 4 మోడల్స్ ఉంటాయి, Same cost
ఓకే, చూద్దాం. price ఎంత అన్నారు?
205.
205 rupees. Prints models different ఉంటాయి, చూద్దాం.
ఇది సేమ్ నెక్లో ఇట్లా సెట్ కూడా ఉంటాయి కలర్స్. ఇది ఇదే కాస్ట్లో ఇది ఒక నెక్
నెక్ ప్యాటర్న్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి ప్రింట్స్ తో పాటు. 205 రూపీస్ అండి.
205.
రిటైల్లో ఇస్తారా ఏమైనా? ఎవరైనా సింగిల్ పీస్ కావాలి అంటే అట్లా?
ఇస్తాము. అంటే ఇక్కడ చాలా ఓల్డ్ షాప్ ఇది, రిటైల్ కూడా చాలా బాగా వస్తారు కస్టమర్స్.
ప్రైస్ వేరు, హోల్సేల్ ప్రైస్ వేరు.
ప్రైస్ వేరు, రిటైల్ అంటే 350 పడుతుంది. ఏదైతే 195 హోల్సేల్ పడుతుందో అది 350 రిటైల్లో పడుతుంది.
ఓకే, సో రిటైల్లో కావాలంటే ఇన్ కేస్ మీరు కాంటాక్ట్ అవ్వండి అట్లా.
ఇట్లా ఇవి 4 మోడల్స్ సేమ్ రేంజ్లో.
ప్రింట్స్ ఉంటాయి, నెక్ ప్యాటర్న్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, బోలెడన్ని ఉంటాయండి. ఎందుకంటే మ్యానుఫ్యాక్చరర్స్ కదా, చాలా రకాలుగా మనకి డిజైన్ చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ సేమ్ ప్రైస్లో 205 రూపీస్లో వచ్చేటువంటి మోడల్స్. నేనైతే కొన్ని శాంపుల్కి అయితే చూపిస్తున్నాను, ఇంకా చాలా ప్రింట్స్ మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. ఇట్లా బండిల్ బండిల్స్ ఉన్నాయి చూడండి, ఒక్కొక్క దగ్గర ఇట్లా బండిల్స్ కొద్దీ ఇట్లా కట్టేసి పెట్టారు. మనమైతే మినిమం అయితే ఒక 25 పీసెస్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇవి దీంట్లో వినండి,
ఇవన్నీ దీంట్లో.
కొన్ని కలర్ సెట్ లాగా కూడా ఉన్నాయి. కాకపోతే మనకి సెట్ లాగా ఒకే కలర్ ఒకే డిజైన్ లో కలర్స్ తీసుకోవాలి అట్లా రూల్స్ అయితే ఏం లేవు. ఎన్ని డిజైన్స్ నచ్చినా కూడా అన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. మినిమం ఒక 25 పీసెస్ బిజినెస్ పర్పస్ తీసుకోవాలి హోల్సేల్గా అంటే మాత్రం. ఇప్పుడు చెప్పే ప్రైజెస్ అయితే హోల్సేల్ ప్రైస్ అండి, 205 rupees. In case single piece కావాలి అంటే ఆ ప్రైస్ వేరే ఉంటుంది. ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి, అది చెప్తారు, షిప్పింగ్ కూడా చేస్తారు. ఇలా ప్రింట్స్ అయితే చాలా ఉన్నాయి.
నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం. ఇవ్వండి.
ఇవి mirror cotton, pure cotton mirror fancy.
కాటనేనా? Mirror work ఫ్యాన్సీగా. Sizes అయితే ప్రతి దాంట్లో మనకు అన్ని ఉంటాయి కదా.
దీంట్లో ఓన్లీ XL double XL ఉంటుంది ఈ మోడల్.
ఈ మోడల్లో XL double XL. దీంట్లో కూడా ప్రింట్స్ ఉన్నాయండి చాలా, చూద్దాం.
చాలా ప్రింట్స్ ఉంటాయి.
ఇప్పుడు ఇది కాస్ట్ ఎంత అన్నారు?
ఇది 235 పడుతుంది.
235.
ఏదైనా కూడా 235 ప్లస్ GST, ప్రతిదీ GST separate compulsory ఉంటుంది.
GST 5%?
5% కంపల్సరీ GST ఉంటుంది హోల్సేల్ అయ్యేసరికి.
షిప్పింగ్ ఛార్జెస్ కూడా సెపరేట్ ఏమో అడిషనల్గా.
అంటే మేము హోల్సేల్ బెయిల్స్ వేస్తాం కదా, అక్కడే వాళ్ళు తీసుకుంటారు. లారీ ట్రాన్స్పోర్టే ఎక్కువ వేస్తాం.
అదే అట్లా ట్రాన్స్పోర్టేషన్ అనేది వేరు.
అవును,
ఇలా అండి ఈ మోడల్లో XL double XL అన్నారు.
XL double XL సైజులు దొరుకుతాయి. చాలా ప్రింట్స్ రెగ్యులర్గా ఎవ్రీడే మారుతూనే ఉంటాయి ప్రింట్స్ అయితే, ఎన్ని కావాలంటే అన్నీ ఉంటాయి.
ఓకే, చాలా ఉన్నాయి. ఇన్ కేస్ ఒక డిజైన్ మనకు నచ్చితే అందులో అయినా క్వాంటిటీ తీసుకోవచ్చు. ప్రింట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇంకా మనకి పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, అన్ని రకాలు తీసేసుకోవచ్చు. సో నెక్స్ట్ చూద్దామండి. ఇదండి.
ఇది కూడా కాటన్లో ఇది ఒక మోడల్, లేస్ వస్తుంది.
లేస్ ప్యాటర్న్ ఇలా ఉంది. ఇదైతే ఇప్పుడు బ్లాక్ లో చూపిస్తున్నారు, బట్ కలర్స్ డిజైన్స్ చాలా వచ్చాయి. ప్యూర్ కాటన్ లో అండి ఇవన్నీ.
ప్యూర్
ఇవి ఇంకా షింక్ అవ్వడం అట్లా ఏముండదా?
ఒక 1 ఇంచ్ షింక్ అవుతుంది, అప్పుడే థిక్నెస్ వస్తుంది క్లాత్ ఏదైనా సరే.
ఇంకానా వాష్ చేసిన తర్వాత?
అవును, దీంట్లో కూడా చాలా ప్రింట్స్ ఉంటాయి.
ఆహా,
అసలు ఎన్ని ప్రింట్స్ అని.
ఇట్లా మనకి రౌండ్ నెక్ ఇస్తూ మళ్ళీ ఒక లేస్, క్రోషియా లేస్ ఉంటుంది కదండి, అది ఇచ్చారనమాట దీంట్లో. ప్రైస్ అండి, ప్రైస్ ఎట్లా ఉంటుంది?
ఇది 220 పడుతుంది
220 రూపీస్. ఓకే.
హోల్సేల్.
ఇక్కడ ఏంటంటే మినిమం బిల్ ఇంత చేయాలి అన్నది కాదు, ఒక 25 పీసెస్ అయితే తీసుకోవాలంట వీళ్ళ దగ్గర నుంచి. సైజెస్ ఇందులో
XL double XL దొరుకుతుంది.
ఓకే, XL double XL ఉంటాయి. పర్టికులర్గా ఈ డిజైన్కి వచ్చేస్తే ప్రింట్స్ ఉంటాయి, కాకపోతే 2 సైజెస్. ఇన్ కేస్ ఇక్కడ ఏంటంటే 4XL 5XL కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర ఉంటాయంటండి. ఒకసారి అడిగి చూడండి మీ రిక్వైర్మెంట్ని బట్టి.
అది ఇట్లా చాలా ప్రింట్స్.
శాంపుల్కి అవును ఎన్ని కొన్ని చూపిస్తున్నారు అంతే, బండిల్సే ఉన్నాయండి వీళ్ళ దగ్గర. మొత్తం చూపించాలంటే ఒక్క డిజైన్కి ఇంకా ఎపిసోడ్ అయిపోతుంది అనమాట, అన్ని ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇప్పుడు ఏం చూపిస్తున్నారు?
ఇది కూడా కాటన్ లోనే బాతిక్ ప్రింట్స్ అంటారు దీన్ని.
ఆహాహా,
క్లాత్ కొంచెం ఇంకా ఎక్కువ థిక్గా ఉంటుంది.
బాగుంటుంది ఇంకా బాతిక్ ప్రింట్స్లో అండి ఇవి. ఇంకా 365 డేస్ రన్నింగ్ వెరైటీయే. ఒకసారి చూడండి, ఇలా ప్యూర్ కాటన్లో ఉంటుంది. ప్యూర్లో అండి, ఇంకా క్లాత్ ఏమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇవైతే కాస్ట్ ఎట్లా ఉంటుంది?
210 పడుతుంది.
210 రూపీస్.
దీంట్లో చాలా ప్రింట్స్ ఉంటాయి.
ఇవి వేరే ప్రింట్స్లో కొంచెం డిఫరెంట్ అనమాట. ఇవే ఎంతన్నారు? 210? 210. ఇలా చూడండి. ఓకే, 210 అండి. ఈ బాటిక్ ప్రింట్సే కాకుండా
ఇది కూడా సేమ్ కాస్ట్ లో. ఇది టై అండ్ డై అని ఇది ఒక మెటీరియల్, ఇది కూడా థిక్ గా ఉంటది.
ఓకే, సేమ్ ప్రైస్లోనా?
సేమ్ ప్రైస్ అండి.
బాందిని విత్ షిబోరిలో వచ్చింది. ఇందులో ఏమేమి సైజెస్ ఉంటాయి ఇప్పుడు?
దీంట్లో ఓన్లీ దీంట్లో అయితే ఎక్సెల్ ఓన్లీ ఉంటది.
ఈ పర్టికులర్గా ఈ మోడల్లో ఎక్సెల్.
దీంట్లో డబుల్ ఎక్సెల్, ఎక్సెల్ ఉంటది.
ఆహా, మనకి ఏంటంటే బాటిక్ ప్రింట్స్లోకి వచ్చేసరికి ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఉంటాయి. ఈ షిబోరి బాందిని వచ్చేసరికి ఎక్సెల్ మాత్రమే అంట. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, చూద్దాం.
దీంట్లో కూడా ఇట్లా
ఎంత అన్నారు? 210?
210.
ఓకే, ఇప్పుడు ఎలాంటి ప్యాటర్న్ అండి ఇది?
ఇది షకాని అని క్లాత్, కాటన్ లోనే కొంచెం హెవీ క్వాలిటీ.
ఓకే, ఇంకా ఫైన్ ఉంటుందండి, ఎందుకంటే ఇట్లా పట్టుకోగానే క్లాత్ అనేది ఇంకా స్మూత్ ఫినిషింగ్ తో చాలా బాగుంది.
చాలా బాగుంటుంది అసలు వెయిట్ కానీ
ప్రీమియం క్వాలిటీ అన్నమాట. ఇట్లా బటన్స్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు.
లేసు ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఉంటుంది.
ఇవ్వండి, ప్రైస్ ఎలా ఉంటుంది?
ఇది 370 పడుతుంది హోల్సేలే.
370
హోల్సేల్, రిటైల్ అయితే 550 వరకు సేల్ చేస్తారు.
సేల్ చేస్తారా? స్పన్ క్వాలిటీ, స్పన్ నైటీస్ అంటాం కదా, ఫీల్ అయితే అట్లా ఉంది.
అవి అలా ఉంది కానీ ప్యూర్ కాటన్, ప్యూర్.
ప్యూర్ కాటన్లోనే ప్రీమియం క్వాలిటీ.
అవును, దీంట్లో కూడా చాలా డిజైన్స్ ఉంటాయి.
370
370 wholesale.
Wholesale price. Retail అయితే 550 సేల్ చేస్తారండి ఇవి.
అవును,
వీటిలో ఏ సైజెస్ ఉంటాయండి ఇప్పుడు?
దీంట్లో XL, double XL.
XL, double XL. అయితే ఇప్పుడు ఈ క్లాత్లో 4XL, 5XL కావాలంటే కూడా మీరు సప్లై చేస్తారా?
చేయించవచ్చు, ఇవ్వచ్చు, కానీ దానికి ఎక్కువ అవుతుంది.
కొంచెం క్వాంటిటీ ఇవ్వాలి.
ఆర్డర్ ఎక్కువ ఉండాలి, ప్రైస్ కూడా ఎక్కువ అవుతుంది దీంట్లో.
ఆహా, ఓకే,
దీంట్లో చాలా ప్రింట్స్ ఉంటాయి. ఇది చాలా క్వాలిటీ ఎక్కువ కాస్ట్ కాబట్టి చాలా ఎక్కువ ఉండవు, ఆర్డర్ మీదనే ఎక్కువ చేస్తాం.
ఆర్డర్ బేస్ మీద కావాల్సిన కస్టమర్కి ఇస్తారు. ఓకే, నెక్స్ట్ చూద్దాం. ఇదండి ఇప్పుడు.
ఇది జ్యోతి కాటన్ అంటే ఎవరికైనా తెలిసి ఉంటుంది.
అవును,
జ్యోతి కాటన్ ఇది ప్యూర్ జ్యోతి.
ప్యూర్ జ్యోతి కాటన్లో.
దీంట్లో ఓన్లీ ఇదే మోడల్ చేస్తాం.
ఆహా
ఎల్ నుంచి 5XL, 6XL, 7XL అయినా సరే కావాలంటే చేసిస్తాం.
ఆహాహా, ఓకే,
అన్ని సైజులు దొరికితే ప్రింట్స్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు. ఇట్లా చాలా ప్రింట్స్.
ప్యూర్ జ్యోతి కాటన్.
వీళ్ళు మ్యానుఫ్యాక్చరర్స్ అనమాట. అసలు ఎన్నో డిజైన్స్ అక్కడ రెడీ అవుతున్నాయండి. స్టిచ్చింగ్ యూనిట్ ఉంది. ఇలా ఏంటంటే ఇక్కడ చూస్తే స్టాక్ మళ్ళీ బండిల్స్ బండిల్స్ చాలా ఉన్నాయి. ఓవైపు మళ్ళీ స్టాక్ అంతా కూడా రెడీ అవుతూనే ఉంది. సో చాలా ఇయర్స్గా, 20 ఇయర్స్కి పైగా అయితే ఈ ఫీల్డ్లో అయితే ఉన్నారంట. ఇవి ప్రైస్ అండి ఎలా ఉంటుంది?
225 పడుతుంది.
225 రూపీస్ అండి. 5% అయితే జిఎస్టీ ఉంటుంది. మీరు ఏ ప్రైస్ రేంజ్లో అయినా ఎట్లా అయినా కలిపి తీసేసుకోవచ్చు. 25 పీసెస్ అయితే మినిమం ఆర్డర్ చేయాలంట వీళ్ళ దగ్గర.
ఇలా చాలా ప్రింట్స్ ఉంటాయి, అన్ని చూపించలేము మీరన్నా.
అదే ఇక నెక్స్ట్ వన్ చూద్దాం. ఇవ్వండి.
ఇది ఆల్ఫిన్ క్లాత్.
చాలా మంది రెగ్యులర్గా ఇష్టపడే వెరైటీ అన్నమాట. చాలా బాగుంటుందండి, ఏ సీజన్కైనా వేసేసుకోవచ్చు.
కాటన్ తర్వాత ఇవి చాలా ఎక్కువ సేల్ అవుతుంది.
బాగా సేల్ అయ్యే నైటీస్.
మెటీరియల్ చాలా అంటే గట్టిగా 1 ఇయర్ వాడినా కూడా అలానే ఉంటది.
ఫైన్ అదే ఆ క్లాత్ అట్లనే ఉంటుంది. డిజైన్స్ ఉంటాయా?
డిజైన్స్ చాలా ఉంటాయి. 3 3 సెట్స్ ఉంటాయి ఇట్లా ఇట్లా ఫోటోతో సెట్స్.
ఆహా, సైజెస్ అట్లా?
సైజెస్ XL, XXL ఉంటాయి. మెటీరియల్ బాగుంటుంది.
ఇవైతే సెట్ లాగా ఉంటాయంట.
ఇవైతే సెట్ వైజ్ ఉంటాయి. వాళ్ళు ఎలా తీసుకున్నా పర్లేదు, ఉండడం అయితే సెట్ వైజ్ ఉంటాయి ఇవి కలర్స్.
ఓకే ఓకే. మీరు ఇట్లా అంటే బ్రేక్ చేసి అయినా ఇస్తారా?
మేము ఎలా తీసుకున్నా ఇస్తాం, ఇస్తాం కస్టమర్స్.
వీటి ప్రైస్ ఎలా ఉంటుందండి?
ఇది వచ్చేసి 370 రేంజ్ ఒకటి ఉంది, XL size 445 range ఒకటి ఉంది. టూ ఉన్నాయి.
2 ప్రైజెస్, 370 ఒకటి, 440 ఒకటి అట్లా.
2 440 2 క్వాలిటీస్ ఉన్నాయి. క్లాత్
శాంపుల్కి మాత్రం ఇట్లా కొన్ని డిజైన్స్ మనకి చూపిస్తున్నారండి. ఇంకా వీటిలో కూడా చాలా ఏంటి క్వాంటిటీ ఉంటుంది. ఒక ప్యాటర్న్ అంటే ఇది ఇప్పుడు
ఇది స్పన్, లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ లో.
ఆహా స్పన్ నెక్ ప్యాటర్న్ దగ్గర వర్క్ ఇచ్చారు. ఒకసారి చూపించారా? ఇలా ఉంది చూడండి. నెక్ ప్యాటర్న్ దగ్గర ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు, బటన్స్ ప్యాటర్న్ అన్నమాట. ఇక్కడ పాకెట్స్ కూడా ఉన్నాయి కదండి.
పాకెట్ కూడా
చాలా వాటికి చూస్తే వచ్చాయి సైడ్ పాకెట్స్ కూడా.
కాటన్ లో అయితే అన్నిటికీ ఉంటాయి. దీంట్లో ఆల్ఫిన్ లో కూడా కొన్నిటికి ఉంటాయి, స్పన్ కి కూడా.
ఓకే, డిజైన్స్ ఉంటాయి ఇందులో ఇంకా.
దీంట్లో కూడా ఇలా చాలా డిజైన్స్ ఉంటాయి.
ఓకే, ఇట్లా ప్రైస్ అండి
ఇది 310 పడుతుంది.
310.
XL, XXL అయితే 330.
మదర్ నైటీస్ అట్లా ఉంటాయా ఇంకా మీ దగ్గర
మదర్ నైటీస్ అన్ని సైజుల్లోనూ దొరుకుతాయి.
ఉంటాయా? అవే ప్రైస్ రేంజ్లో ఉంటాయి?
మదర్ నైటీస్ వచ్చేసి 210 నుంచి starting, XL 210.
Starting price 210. Okay, so అదనమాట. ఇంకా వెరైటీస్ చాలా ఉన్నాయండి. మ్యానుఫ్యాక్చర్స్ అని చెప్పాను కదా, చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. మీకు నచ్చిన సైజులో క్వాంటిటీలో కావాలన్నా కూడా మీరు ఇక్కడ నుంచి కస్టమైజ్ చేసుకోవచ్చు. మల్కాజ్గిరిలో ఉంటుంది మనకి స్టోర్ అయితే. అడ్రస్ డీటెయిల్స్, లొకేషన్ లింక్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేసేస్తాను. ఫర్దర్గా మీకు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కూడా ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.